హలో అండి, welcome back to my channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డ్ దారులకు ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. ప్రతి కార్డుకి 3500 చొప్పున డబ్బులతో పాటు కొన్ని రకాల వస్తువులను అయితే ఫ్రీగా అయితే ఇస్తున్నారనమాట. సో ఇవి మనం ఎక్కడ తీసుకోవాలి, ఎప్పటి నుంచి తీసుకోవాలి, ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు, కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కంప్లీట్గా చూసేయండి. అప్పుడు మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలానే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా వెంటనే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డ్ లబ్ధిదారులకు అందరికీ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరియు నాదెండ్ల మనోహర్ గారు గుడ్ న్యూస్ అయితే ప్రకటించారండి. సో దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా రావడం జరిగింది. సో వీడియోలో మనము క్లారిటీగా చూస్తే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఈ నెలలో ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా రేషన్ షాపులలో బియ్యానికి బదులుగా రాగులు అయితే పంపిణీ చేయబోతున్నారు. పోషక ఆహారం అందించాలి అనే లక్ష్యంతోనే ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం తీసుకుంది. డిసెంబర్ నెల కోటాలో భాగంగా ప్రతి రేషన్ కార్డ్ లబ్ధిదారులకు 3 కేజీల రాగులతో పాటు అలానే చక్కెర, కందిపప్పు అన్నీ కూడా సంక్రాంతి కానుకలు అయితే ఇవ్వబోతున్నారండి. ఇవన్నీ కూడా ఉచితంగానే అందజేస్తారు. ఈ రాగులు తీసుకున్న వారికి 3 కిలోల బియ్యం అయితే తగ్గిస్తారనమాట. రాగుల ప్లేస్లో బియ్యం అనేది తీసుకోవచ్చు, బియ్యం ప్లేస్లో రాగులు అనేది తీసుకోవచ్చు. మిగతా సరుకులన్నీ ఉచితం అనమాట. సో అన్ని రేషన్ షాపులకు రాగులు అలానే ఇతర సరుకులు అనేవి పంపిణీ అయితే చేయడం జరిగిందనమాట. ఇంకా ఈ రోజు నుంచి లబ్ధిదారులకు వీటిని పంపిణీ అయితే చేస్తారు. ఈ పంపిణీ ప్రక్రియను అయితే సులభవంతం చేయడానికి అన్ని రేషన్ డిపోల వద్ద కూడా పూర్తి అయ్యాయి. అంటే అన్ని రేషన్ షాపుల వద్ద పంపిణీ చేయడం కూడా పూర్తి అయింది. డిసెంబర్ నెల కోటాలో భాగంగా ఈ పంపిణీ ఈ రోజు నుంచి అయితే ప్రారంభమవుతుంది. ప్రభుత్వం ప్రజలకు ఆరోగ్యమైన ఆహారాన్ని అయితే అందించేందుకు ఈ చర్య అయితే చేపట్టింది. బియ్యంతో పాటు రాగులు కూడా పంపిణీ చేయడంతో ప్రజలకు పోషకంగా ఎంతో ఉపయోగపడుతుందని ఆశిస్తూ ఉన్నారు. రాగులు ఒక పోషక ఆహారం కలిగిన ఒక ధాన్యం కాబట్టి వాటిలో ఐరన్, కాల్షియం వంటి పోషకాలు చాలా ఉంటాయి. కాబట్టి ప్రభుత్వం ఆదేశాల మేరకు ప్రతి రేషన్ కార్డుదారులకు 3 కిలోల చొప్పున రాగులు అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. దీనివల్ల లబ్ధిదారులకు 3 కిలోల బియ్యం అయితే తగ్గించడం జరుగుతుంది. బియ్యం ప్లేస్లో రాగులను అయితే ఇవ్వడం జరుగుతుంది. రాగులు వద్దనుకుంటే బియ్యమే ఇస్తారండి.
మరి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల కూడా 1వ తేదీ నుంచి కూడా 15వ తేదీ వరకు ఉదయం 8 గంటల నుంచి కూడా 12 గంటల వరకు రేషన్ షాపులలో ఈ రేషన్ సరుకులు అయితే పంపిణీ చేస్తారు. అయితే ప్రతిరోజు సాయంత్రం 4 గంటల నుంచి 8 గంటల వరకు నిత్య అవసరాల సరుకులు అయితే ఇస్తూ ఉన్నారండి. వృద్ధులకి మాత్రం ప్రతి నెల రేషన్ షాపుల ద్వారా డోర్ డెలివరీ అనేది చేస్తూ ఉన్నారు. మిగిలిన వారికి రేషన్ షాప్కి వెళ్ళి తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది అలా ఉండగా కొత్త రేషన్ కార్డ్ తీసుకున్న వారికి ఈ రోజు నుంచి అయితే మనకు రేషన్ బియ్యం అయితే ఇస్తున్నారండి. మరి రేషన్ షాప్లో గోధుమ పిండి, బియ్యము, అలానే నూనె, నెయ్యి, బెల్లము ఇవన్నీ కూడా సరుకులు అయితే ఇస్తూ ఉన్నారండి.